సిఐడి డిపార్ట్మెంట్ లో డిపార్ట్మెంట్ లో పనిచేస్తూ రెండు వేల నాలుగులో డిఎస్పీ పదవి పొంది ఈ మధ్య కాలంలోనే ముప్పై ఒకటి తొమ్మిది ఇరవై ఐదున రిటైర్ అయ్యారు. కాబట్టి శ్రీ తేజస్వర గారిని వారి దంపతులను స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం సార్. ఈ ఆహ్వానించడానికి అందరూ తప్పకుండా ఆహ్వానించండి. అలాగే ఈ సన్మానం చేయడానికి మన గ్రూప్ లో అందరూ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఒక్కొక్కరికి అందరూ నిలబడితే ఒక గ్రూప్ ఫోటో కూడా వచ్చేస్తుంది. Right sir, welcome sir. Sir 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 రండి.
ఫ్రెండ్స్, అసలు పోలీస్ శాఖలో నా ప్రస్థానం మొదలైందే మీతో. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఏఆర్ కానిస్టేబుల్గా, అంటే నేను ఇంటర్మీడియట్ చదివేటప్పుడే ఆర్ఐ హసన్ సార్ ఉండేవారు. నేను ఇంటర్మీడియట్ చదివే కాలంలో ఆర్ఐ హసన్ సార్ ఉండేవారు. ఆయన చూసి నన్ను చూసి, పంతులు నువ్వు వచ్చేసి ఒక అప్లికేషన్ ఇచ్చేసాయి, నేను ఎస్పీ సార్తో మాట్లాడేసి ఉద్యోగం ఇప్పిస్తాను అంటే ఆ కాలంలో అలాగే జరిగేది. మన బ్యాచ్ నుంచే ఈ పరుగులు, ఎగురులాటలు, దుంకులాటలు ఇవన్నీ జరిగినాయి. దాని తర్వాత మళ్ళీ రిటర్న్ టెస్టులు కూడా మొదలైనాయి అనుకోండి.
కేవలం ఆర్ఐ గారు ఒక మాట చెప్తే ఎస్పీ గారు అప్పట్లో కానిస్టేబుల్ పోస్ట్ ఇచ్చేసేవారు. అలాంటి టైంలో అడిగినప్పుడు నేనేమన్నా అంటే, సార్ నాకు చదువుకునే ఇంట్రెస్ట్ ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్లో రావడం నాకు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పి చెప్పాను. పాపం పెద్ద ఆయన, ఆయన సరే నీ ఇష్టం చదువుకుంటామో చదువుకోపో అని చెప్పేసి వదిలేశాడు నొచ్చుకోకుండా. తర్వాత విధి ఎలా ఉంటుందంటే ఏది వద్దనుకుంటుందో అదే తగిలిస్తుంది మనకు. అలా నైన్టీన్ నైన్టీ వన్లో మళ్ళీ ఏఆర్ కానిస్టేబుల్గా ఎన్లిస్ట్ కావడం జరిగింది. ఒక నెల పాటు మన ప్రజెంట్ డిపిఓ పాత కలెక్టరేట్లో మనం అందరం కలిసి ఇక్కడనే మన పెరేడ్ గ్రౌండ్లోనే ట్రైనింగ్ చేయడం జరిగింది. అప్పుడు అందరూ ఇక్కడ ఇన్స్ట్రక్టర్లు అందరూ ఆల్మోస్ట్ పోలీస్ ఫ్యామిలీస్ లో ఉన్న వాళ్ళు కాబట్టి చాలా వరకు సుపరిచితులైన వాళ్ళే. దాని తర్వాత మనము ట్రైనింగ్ సెంటర్ మనకు fourth battalion Mamnoor attend allot కావడము, మనం మామ్నూర్ క్యాంపు ట్రైనింగ్ నిమిత్తం వెళ్ళడము ఆరు నెలలు. ఇంతకుముందు మిత్రులు చెప్పినది మళ్ళీ రీట్రేట్ చేయడము టైం వేస్ట్ కాబట్టి చెప్పట్లేదు. మన మిత్రులు సాధారణంగా ఇంతకుముందు చెప్పారు. ఫస్ట్ ఎవరైతే డైరెక్టర్ గారు ఉన్నారో శ్రీ ఎంవి కృష్ణారావు గారు, retired I P S officer, division director, ఆ రోజు వచ్చి అందరి మధ్యలో నా బ్యాచ్మేట్స్ మధ్యలో నన్ను సన్మానించడం అనేది తెలంగాణలో కూడా మూడవ రిటైర్మెంట్ సన్మానం కూడా నేను జరుపుకోవడం జరిగింది. వాటన్నిటికంటే ముందు నేను మొట్టమొదటిగా ఎక్కడైతే పోలీస్ డిపార్ట్మెంట్లో అడుగు పెట్టానో ఆ మిత్రులందరి మధ్యలో ఈరోజు నేను సన్మానం చేసుకోవడం అనేది చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాను. మీకు అరేంజ్ చేసిన కార్యకర్తలు అందరికీ, అంటే మన కార్యవర్గ సభ్యులు నూర్ మహమ్మద్ కావచ్చు, వాసు కావచ్చు, రాజు కావచ్చు, ఇంకా ఎవరెవరైతే ఉంటారో అందరికీ పేరు పేరున ఇక్కడ వచ్చేసిన మీ అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you. ఏదైతే మనం అనుకున్నామో అనుకున్న వెంటనే అందరూ ఇక్కడ హాజరైన మెంబర్స్ అందరూ చాలా ఉత్సాహంగా ముందుకు వచ్చారు. మనం కొన్ని రిజల్యూషన్స్ మాట్లాడుకున్నాం. దాన్ని ఊరికే మాట్లాడుకొని వదిలేస్తే సరిపోదు, ఆచరణ యోగ్యంగా చేయాలి. ప్రతి ఒక్కరు కూడా అనుకున్న టైం అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపల five thousand rupees initial deposit అయితే పే చేయండి. ఫస్ట్ ఐదు వేల రూపాయలు ఇనిషియల్ డిపాజిట్ అయితే పే చేయాలి. ఇక్కడ లేని మెంబర్స్ కూడా, ఇక్కడ ఉన్న వాళ్ళే కాకుండా లేని మన సోదరులకు కూడా చెప్పండి, మన మిత్రులకు చెప్పండి, అందరికీ కూడా సొసైటీ.